హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు పూరి చేయడం చూపించాలనుకుంటున్నానండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుందాం. రెండు స్పూన్లు గోధుమ నూక వేసుకున్నానండి. ఒక్క స్పూన్ షుగర్ వేసాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కాసేపు వదిలేయండి, నానుతుంది కదా. ఒక ఐదు నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీ చేసేసుకుందాం. పూరీ ఇలా కొంచెం మందంగా ఉండేటట్లుగా చూసుకోండి. నేనైతే చేసేసాను. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే ఇలా జాలీతో ప్రెస్ చేయండి పైన. మనం ఎంత బాగా చేస్తే అంత బాగా పొంగుతాయి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనం ఇలా కొడుతూ ఉంటే చక్కగా పొంగుతూ ఉంటాయి అవి కూడా. ప్రతిసారి పిండి ఇలానే కలుపుకోవచ్చు. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.